హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఘోర విమాన ప్రమాదం నుండి బయటపడ్డ హీరో చిరంజీవి, బాలకృష్ణ. అయితే ఇది ఇప్పటి న్యూస్ కాదు, ప్రస్తుతం జరుగుతున్న విమాన ప్రమాదాల దృష్ట్యా ఒకప్పుడు జరిగిన ఘోర విమాన ప్రమాదానికి సంబంధించి అందులో ఎంతమంది ఉన్నారు, ఏంటి, ఎలా బయటపడ్డారనే న్యూస్ అయితే ఇప్పుడు వైరల్ అవుతుంది. సో ఇది ఒకప్పుడు జరిగిన సంఘటన. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, లేదంటే ఇక్కడి నుంచే స్కిప్ చేసేయచ్చు. జూన్ 12న గుజరాత్లోని అహ్మదాబాద్ సమీపంలో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ప్రమాదంలో 270 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన తర్వాత దేశవ్యాప్తంగా గతంలో జరిగిన విమానాల ప్రమాదాల గురించి చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1993లో జరిగిన ఓ విమాన ప్రమాదం కూడా ఇప్పుడు తెరపైకి వచ్చింది. తిరుపతి జిల్లాకు చెందిన ఓ న్యూస్ ఛానల్ జర్నలిస్ట్ కార్తీక్ ఈ ప్రమాదం గురించి చేసిన పోస్ట్ వైరల్ అవుతోంది. తిరుపతి సమీపంలో జరిగిన ఈ ప్రమాదం గురించి జరిగింది. అప్పుడు ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం కాగా, అయితే పైలట్లు అతి చాకచక్యంగా ఓ విమానాన్ని ఓ పొలంలో బెల్లీ ల్యాండింగ్ చేశారు. అయితే విమానంలో టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఉన్నారు. హీరోలు, హీరోయిన్లు, నటీనటులు ఆ విమానంలో ప్రయాణిస్తున్నారు. 1993లో జరిగిన విమాన ప్రమాద సమయంలో అక్కడే ఉన్న దేశిరెడ్డి అనే 85 ఏళ్ల వయసున్న పెద్ద ఆయనను జర్నలిస్ట్ కార్తీక్ కలిశారు. ఆయన పేరు దేశిరెడ్డి. 1993లో శ్రీకాళహస్తి మండలం గుండ్లపల్లిలో సర్పంచ్గా పనిచేశారట. 85 ఏళ్ళు అయినా సరే ఇప్పటికీ చాలా యాక్టివ్గా పొలం పనులు చేసుకుంటున్నారు. 1993లో అంటే 32 ఏళ్ల క్రితం గుండ్లపల్లి సమీపంలో ఓ విమానం ఆకాశం నుంచి నేల కొరిగింది. చూసినట్టయితే కనుక అప్పటి దృశ్యాలు కూడా వైరల్ అవుతున్నాయి. ఎంత ఇదిగా అయితే కనుక ల్యాండ్ చేయడం జరిగింది విమానాన్ని. ఇందులో టాలీవుడ్ సెలబ్రిటీలు ఎంతో మంది ఉన్నారు. 32 ఏళ్ల క్రితం గుండ్లపల్లి సమీపంలో ఓ విమానం ఆకాశం నుంచి నేల కొరిగింది. అందులో 272 మంది ప్రయాణికులు ఉన్నారు. ఎంత ప్రమాదం జరిగినా ప్రయాణికులకు చిన్న చిన్న గాయాలు మినహా ఎవరికీ ఏమీ కాలేదు. ఈ ప్రమాదం చరిత్రలో నిలిచిపోయింది. ఆ విమానంలో తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించిన సెలబ్రిటీలు కూడా ఉన్నారు. చిరంజీవి, బాలకృష్ణ, విజయశాంతితో సహా 60 మందికి పైగా సినీ ప్రముఖులు వాళ్ళ కుటుంబాలతో ప్రయాణిస్తున్నారు. 1993 నవంబర్ 15 ఈ ప్రమాదం జరిగిందని దేశిరెడ్డితో చర్చించిన కార్తీక్ అయితే విషయాలు తెలుసుకున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, ఈ విమానం మద్రాస్ ఎయిర్పోర్ట్ నుంచి ఇండియన్ ఎయిర్లైన్స్ 440 ఎయిర్ బస్సు 272 మంది ప్రయాణికులతో ఉదయం 6:20 హైదరాబాద్కు బయలుదేరింది. ఈ విమానం కాక్పిట్లో senior pilot captain Balla, co pilot Velraj ఉన్నారు. ఆ రోజు విమానంలో చిరంజీవి, బాలకృష్ణ, విజయశాంతి, అల్లు రామలింగయ్య దంపతులు, మాలాశ్రీ, అలాగే కమేడియన్ సుధాకర్, కాస్ట్యూమ్ కృష్ణ, దర్శకులు కోడి రామకృష్ణ గారు, అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారు, ఉప్పలపాటి నారాయణరావు, బాపు గారు, రచయితలు పరుచూరి వెంకటేశ్వరరావు గారు, ఇలా చాలామంది, ఎండి సుందరం, నిర్మాతలు కేసీ శేఖర్బాబు, కాట్రగడ్డ ప్రసాద్, రాశి మూవీస్ నరసింహారావు, నృత్య దర్శకురాలు సుచిత్ర, ఫైట్ మాస్టర్ సుబ్బరాయన్, ఛాయాగ్రాహకులు కేఎస్ హరి, అనుమోలు హరి, అలాగే చిరంజీవి పర్సనల్ మేకప్ మ్యాన్ శివ, ఇంకా ఎంతో మంది సాంకేతిక నిపుణులు అందరూ కూడా ఈ విమానంలో ప్రయాణిస్తున్నారని వివరించారు. ఈ ఘటన తిరుపతి దగ్గర అయితే కనుక జరిగింది.
అయితే విమానంలో ఉన్నది ఎక్కువ మంది సినిమా వాళ్లే కావడంతో అందరూ పలకరించుకుంటూ జోక్స్ నవ్వులతో విమానంలో సందడి వాతావరణం ఉంది. ఈ విమానం మద్రాసులో ఉదయం 6:20 బయలుదేరింది. 7 గంటల కల్లా విమానం బేగంపేట విమానాశ్రయం చేరుకుంది. అయితే ఫ్లైట్ కొద్దిసేపట్లో ల్యాండ్ అవుతుంది అనుకున్న సమయంలో ఎయిర్పోర్ట్లో దట్టంగా మంచు కమ్ముకోవడంతో రన్వే కనిపించడం లేదని పైలట్లు చెప్పారు. అందుకే తిరిగి మళ్లీ విమానాన్ని మద్రాసుకు తీసుకెళ్తున్నామని ఎయిర్ హోస్టెస్ ప్రయాణికులకు తెలిపింది. అయితే ఫ్లాప్ సమస్య కారణంగా విమానం తక్కువ వేగంతో తక్కువ ఎత్తులో ప్రయాణించాల్సి వచ్చింది. ఈ ప్రభావంతో ఇంధనం తగ్గిపోయింది. మద్రాసుకు డైవర్ట్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ కూడా ఇంధనం అయిపోవడంతో తిరుపతి విమానాశ్రయానికి 14 నాటికల్ మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఒక పొలంలో అప్పటికప్పుడు బెల్లీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చిందన్నారు. ఈ విమానంలో 270 మంది ప్రయాణికులు, సిబ్బంది సజీవంగా బయటపడ్డారు. కొందరికి చిన్న చిన్న గాయాలయ్యాయి. విమానం పొలాల్లో ల్యాండ్ అవడంతో బురద నీళ్లు విమానంలోకి వచ్చేశాయి. ఆ బురదలోనే ఈదుకుంటూ ప్రయాణికులు బయటకు దూకేశారు. మోకాళ్ల లోతు బురదలో అర కిలోమీటర్ దూరం వరకు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి సురక్షిత ప్రాంతానికి చేరుకున్నారు. ఆ రోజు ఉదయం పొలానికి వెళ్తున్న సమయంలో దేశిరెడ్డి భారీ శబ్దం విన్నారు. అప్పుడది విమానం అని తెలియదు. వెంటనే అక్కడికి పరుగు పరుగున వెళ్లారు. విమానం పొలాల్లో ల్యాండ్ అయింది. దాదాపు అర కిలోమీటర్ మేర భూమిపై రాసుకుంటూ వెళ్ళింది. కానీ మమ్మల్ని దగ్గరికి రానివ్వలేదు. అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పారు. మా ఊరిలో చెరువును ఓ కొండను తప్పించి విమానం ల్యాండ్ అయింది. ఒకవేళ చెరువు గట్టుకు తగిలిన చిన్న కొండను ఢీకొట్టి ఉంటే కనుక పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. ప్రయాణికుల్ని మేము గట్టు మీదకి తీసుకొచ్చాము. విమానం ల్యాండ్ అయ్యాక పైలట్ కిందకి దిగి ఓ చెట్టు దగ్గరకు పరుగులు తీసి వణుకుతూ నిల్చున్నారు. ఆ తరువాత విమానంలో ఒక్కొక్కరుగా కిందకి దిగారు. విమానంలో అప్పటి సీఎం మర్రి చెన్నారెడ్డి కుమార్తె, మనవరాలు కూడా ఉన్నారు. సీఎం మర్రి చెన్నారెడ్డి హెలికాప్టర్లో ప్రమాద ప్రాంతానికి వచ్చారు. విమానం ల్యాండ్ అయ్యే సమయంలో విమాన భాగాలు కూడా విడిభాగాలు కూడా విడిపోయాయని చెప్తున్నారు. ఊడిపోవడం జరిగింది. ఆ తర్వాత చిరంజీవి, బాలకృష్ణ, అల్లు రామలింగయ్యతో సహా అందరూ షాక్ అయ్యారు. వారందరికీ కూడా తాగేందుకు మజ్జిగ, నీరు ఇచ్చాం. అల్లు రామలింగయ్య చాలా భయపడ్డారు. ఏమీ కాలేదు, భయపడకండి అంటూ దేశిరెడ్డి ధైర్యం చెప్పారన్నారు. మా ఊరి ప్రజలు విమానంలో ఉన్న వారికి సహాయం చేశారు. అయితే మీ ఊరు మమ్మల్ని కాపాడింది, మీకు ఏమైనా చేస్తామని చిరంజీవి, బాలకృష్ణ అడిగితే హాస్పిటల్ కట్టించాలని కోరారట దేశిరెడ్డి తాత. వాళ్ళు హామీ అయితే ఇచ్చారు కానీ నెరవేర్చలేదన్నారు ఆయన. అహ్మదాబాద్ విమానం ప్రమాదం గురించి తెలిసి దేశిరెడ్డి 1993లో ఈ విమాన ప్రమాదాన్ని గుర్తు చేసుకున్నారు. అహ్మదాబాద్ ప్రమాదం చూసిన తర్వాత గ్రామంలో జరిగిన విమాన ఘటన తాలూకు అనుభవాలను గుర్తు చేసుకుంటూ అప్పటి విడిభాగాలను కూడా కొంతమంది బయటకు తీసి చూసుకుంటూ ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారంటూ ఆ దేశిరెడ్డి తాతగారు అయితే ఆయన యొక్క అనుభవం చెప్పారు.